नमस्कार दोस्तों, आज भी हम इधर श्री రంగనాథ స్వామి టెంపుల్ వద్ద ఇక్కడ చూస్తున్నాం. భూదేవి అమ్మవారి
పొలాలు పొలాలు మళ్ళంతా ఇరవై ఉంటాయి.
మిద్దె పైన శుభ్రం చేసే కార్యక్రమం చేస్తున్నాం. చూడండి, ఇక్కడ శ్రీరంగనాథ స్వామి అమ్మవారి పైన ఇలా ఉంది. ప్లాస్టరింగ్ వేయలేదు, వదిలిపెట్టేశారు. ఫ్రెండ్స్, దోస్తం నమస్కార్. ఈరోజు కూడా ఈ రంగనాథ స్వామి గుడిలో ఇక్కడ చూడండి, శ్రీ లక్ష్మీ అమ్మవారిది ఈరోజు ఇక్కడ క్లీన్ చేయడానికి వచ్చాము. ప్లాస్టరింగ్ వేయలేదు, చాలా లీక్ అవుతున్నది పైకప్పు.
ఈ జిరాక్స్ అంటే పీకేనా?
ఈరోజు ఇది శుభ్రం చేయనున్నాం సురేష్తో పాటు నేను.
లోపల కింద ఇది మట్టి ఎక్కువ ఉంది.
ఉం?